హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ దూడ మైపాల్. అయితే రేపు జరగబోయేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మంత్రి లక్ష్మణ్ కుమార్ గారు ధర్మపురి ప్రాంతానికి చెందినటువంటి శేషప్ప కవి గారి విగ్రహాన్ని హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ పైన ఏర్పాటు చేయాలని చెప్పేసి మాట్లాడాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా గతంలో మీకు కూడా ఒకసారి లెటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా శ్రీధర్బాబు సార్ గారికి కూడా ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. నరసింహ శతకాలు మొత్తం రచించినటువంటి కవి తెలంగాణ ప్రాంతం నుంచి చూసుకుంటే వేళ్లపై లెక్కడి కవులు చాలా తక్కువ. అందులో ముఖ్యంగా శేషప్ప కవి గారు ప్రథమంగా ఉన్నారు కాబట్టి ఆయనది ఒక్క విగ్రహం కూడా తెలంగాణ ప్రాంతంలో ఏర్పాటు చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మనం చూసుకుంటే గిట్ట ఏదో వేరే రాష్ట్ర వాళ్ళ విగ్రహాలు కూడా ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో పెడుతున్నాం కాబట్టి మన ప్రాంతం చెందినటువంటి కవుల్ని, కళాకారులను మర్చిపోతున్నామని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏదేమైనప్పటికీ కూడా శేషప్ప కవి గారి విగ్రహాన్ని ట్యాంక్ బండ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ, నేను మీ దూడ మైపాల్, ధర్మపురి కంటెస్టెడ్ ఎమ్మెల్యే.